స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏ విషయంలో ఎదుగుచున్నావు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వాక్యాన్ని షేర్ చేసుకోవాలని, మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండినట్లయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. మీ విశ్వాస జీవితములకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖన భాగము: ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము. స్నేహితులారా, మనమందరము జీవితంలో ఎదగడానికి ప్రయత్నిస్తాం. ఉన్న చోటనే ఉండాలని, అల్పమైన వారంగా క్రింది స్థాయిలోనే బ్రతకాలని ఎవ్వరూ అనుకోరు కదండి. అందుకే ఏదో ఒక విషయంలో ఎదగాలని మనమందరము ప్రతిరోజు ప్రయత్నించేటటువంటి వారంగా ఉంటాం. మనలో చాలామంది ఆర్థికంగా ఎదగడానికి ఆస్తిపాస్తులను, వెలగల వస్తువులను సమకూర్చుకోవడానికి ప్రయత్నించుచూ ఉన్నారు. అలాగుననే సామాజికంగా ఎదిగి ప్రజలందరి మధ్య పేరు ప్రఖ్యాతులను సంపాదించుకోవాలని, కొందరైతే రాజకీయంగా ఎదిగి అనేక పదవులను అలంకరించాలని, ఇలా ఏదో ఒక విషయంలో మానవుడు ఎదగడానికి ప్రయాస పడుతున్నటువంటి వారుగా, ప్రయత్నములను జరిగిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. అయితే స్నేహితులారా, కేవలము ఈ లోక సంబంధమైన విషయాలలో ఎదిగినట్లయితే అవి శాశ్వతమైనవి కావు. పదవులైనా, డబ్బైనా, పేరు ప్రఖ్యాతులైనా శాశ్వతమైనవి కావండి. వీటిలో ఎదగాలని మాత్రమే ప్రయాసపడితే మనము అసంపూర్ణమైన వ్యక్తులుగా మిగిలిపోతాం.
అసలు లోక సంబంధమైన విషయాలలో ఎదుగకూడదని కాదు, కానీ ఈ భాగంలో దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్న విషయం ఏంటనంటే, క్రీస్తు వలె ఉండడానికి మీరు ఎదగండి. క్రీస్తు వలె ఉండడం అంటే అండి, క్రీస్తులాగా మాట్లాడాలి, క్రీస్తు చేసిన కార్యములు జరిగించాలి, ఆయన మాదిరిగా ఆలోచించాలి, ఆయన మాదిరిగా ప్రవర్తించాలి. జీవితంలో ఏదో ఏదో విషయాలలో ఎదగాలని ప్రయత్నిస్తున్న మనము జీవితంలో క్రీస్తులాగా బ్రతకాలి. నా బ్రతుకు, నా ఆలోచన, నా ప్రవర్తన సమస్తము క్రీస్తులాగా ఉండాలి అని ఆశ కలిగి ఆ విషయంలో ఎదగడానికి మనము ప్రయత్నించాలి. ఈ భాగంలోనైతే సత్యము చెప్పండి, ఏది కరెక్టో ఏది రైటో దానిని మాత్రమే మాట్లాడండి, ఆ విషయంలో మీరు ఎదగండి. మనలో చాలామంది సమయానుకూలంగా మాట్లాడతారండి, సత్యము మాట్లాడకుండా, లేక మనుషులను సంతోష పెట్టడానికి అబద్ధపు మాటలు మాట్లాడేటటువంటి వారుగా ఉంటారు. రెండవ అంటే సత్యం మనం మాట్లాడితే క్రీస్తులాగా బ్రతుకుతూ ఉన్నట్లు, ప్రేమను మనము కలిగి ఉంటే క్రీస్తులాగా బ్రతుకుతూ ఉన్నట్లు. ప్రేమ అంటే మనల్ని ప్రేమించే వారిని, మనకు సహాయం చేసే వారిని, మన కుటుంబ సభ్యులను, తోబుట్టువులను, ఇరుగు పొరుగు వాత్ర మాత్రమే కాదండి, మనిషి అన్న ప్రతి వారిని, మన ప్రక్కనున్నటువంటి ప్రతి వారిని ఏ అసూయ ద్వేషములు ప్రదర్శించక వారందరి ఎడల ప్రేమను ప్రదర్శించేటటువంటి వారంగా, ప్రేమ సంబంధమైనటువంటి కార్యములను జరిగించేటటువంటి వారంగా ఉండాలి. మరి ప్రేమకు ఎవరు మనకు మాదిరి అని అంటే క్రీస్తే మాదిరండి. ఆయన మనలను ఏ రీతిగా ప్రేమించినాడో మనం పొరుగువారిని ఆ రీతిగా ప్రేమించాలి. మరొక మాట ఏమిటంటే, నిన్ను వలె నీ పొరుగువారిని. క్రీస్తు మనల్ని ప్రేమించినలాగున అలాగుననే మనలను మనము ఏ రీతిగా ప్రేమించుకుంటామో ఆ రీతిగా మన పొరుగువారిని మనం ప్రేమించాలి. సత్యము చెప్పుచు ప్రేమ కలిగి ప్రవర్తించినట్లయితే మనము క్రీస్తు వలె ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నట్లు. కాబట్టి క్రీస్తులాగా బ్రతకడానికి క్రీస్తులాగా అనేకులకు ప్రయోజనకరమైన జీవితాన్ని జీవించడంలో ఆ విషయంలో మనం అభివృద్ధి చెందాలని, ఆ విషయంలో ఎదగాలని ఇది దేవుడు మనకు అందజేసిన పిలుపని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే, మానవులుగా డబ్బు విషయంలో, ఆస్తిపాస్తుల విషయంలో, సామాజిక రాజకీయ విషయాలలో ఎదగాలని, ఫలించాలని ఎన్నో ఎన్నో ప్రయత్నములను సలుపుతూ ఉన్నాం. అయితే ఈ లోక సంబంధమైన ఎదుగుదల శాశ్వతమైనది కాదని, ఒక దినాన అది మమ్మల్ని వదిలివేసేటటువంటిదని గుర్తెరిగి మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం. మీలాగా బ్రతకడానికి ఎదుగుమని మాకు పిలుపునిచ్చినావయ్యా. మేము సత్యమును పలుకుచు ఇతరులను ప్రేమించుచు మీకులాగా బ్రతికే ఆధిక్యత మాకు అనుగ్రహించుమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలనందరినీ మీ స్వారూప్యంలోనికి మలుచుకొని అనేక దీవెనలతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.